మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ కడం కిరణ్ గారు రచించిన TVS 50 ఒక హాస్య వల్లరి వినేద్దామండి. ఏదైనా తెలియకపోతే ఆ విషయం తెలిసే వరకు నిద్ర పట్టదు, తెలుసుకోవాలని తపన ఆగదు. ఒక రోజున నా స్నేహితుడు ఒకడు TVS 50 బండి నడుపుతూ నా దగ్గరకు వచ్చాడు. కొత్తగా బండి కొన్నాను, ఇక మీదట రోజు కాలేజీకి బస్సులో వెళ్లాల్సిన అవసరం లేదు, ఎంచక్కా ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఈ బండి మీద కాలేజీకి వెళ్ళవచ్చు అన్నాడు. సరేలే, నువ్వు అంతగా అడిగితే కాదంటానా, రేపటి నుండి నాకు బస్ ఛార్జీలు మిగిలినట్లే అనుకున్నా. అంత సీన్ లేదురా, నీకు బండి నడవాలంటే డీజిల్ పోయాలి, నువ్వు రోజు నీ బస్సు ఛార్జీలు నాకు ఇస్తే ఆ డబ్బులతో బండికి డీజిల్ కొట్టిస్తాను, అంతేకాకుండా అప్పుడప్పుడు నీకు కూడా నడపడానికి ఇస్తాను బండి అన్నాడు. ఆ రోజుల్లో కనీసం సైకిల్ కూడా లేదు నాకు. అవసరానికి ఎవరిని అడిగినా కుదరదు, పనుంది అంటూ ఏదో ఒక సాకు చెప్పేవారు. ఆ మరుసటి రోజు బండికి డీజిల్ కొట్టించి ఇద్దరం కాలేజీకి బయలుదేరాం. సరిగ్గా కాలేజీ క్యాంపస్లో అడుగుపెట్టాం. కాలేజీలో వాటర్ ట్యాంక్ పక్కన పార్కింగ్ స్థలం. అక్కడికి వెళ్ళాలంటే 2 మలుపులున్నాయి. నా స్నేహితుడు బండి నన్ను పార్కింగ్ చేసి రమ్మనమన్నాడు. చిన్నగా బండి నడుపుకుంటూ పార్కింగ్ స్థలానికి వెళ్తున్నా. మధ్యలో నా క్లాస్మేట్ ఇద్దరు అమ్మాయిలు నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ ముందు కొంచెం బిల్డప్ ఇవ్వాలని అనిపించింది. వెంటనే స్టార్ స్పోర్ట్స్ ఛానల్లో నేను ఎప్పుడూ చూసే బైక్ రేసింగ్ గుర్తొచ్చింది. ఆ రేసింగ్లో బైకులను ఒక పక్కకు వంచి నడుపుతారు, కానీ వాళ్ళు ఒక్కసారి పడిపోతారు, ఒక్కోసారి కింద పడిపోరు. అలా నాకు కూడా చెయ్యాలని అనిపించింది. వాటర్ ట్యాంక్ దగ్గరకు వెళ్లే మొదటి మలుపులో బండి ఓ పక్కకు వంచి నడపడానికి ప్రయత్నం చేశాను. వెంటనే బండి పల్టీలు కొట్టుకుంటూ రెండో మలుపులో ఉన్న బురదలో పడ్డాను. అనుకున్నదొకటి, అయ్యిందొకటి. ఆ తర్వాత ఏం జరుగుంటుందో ఈ కథ చదివే వాళ్లకు చెప్పవలసిన పని లేదనుకుంటా. అయినా చెప్తానులే. నా క్లాస్మేట్ అమ్మాయిలు అందరూ సంఘటన చూసి, నా అవతారం చూసి ఒక్కటే నవ్వులు. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.